నమస్కారం, ఎస్ న్యూస్ ప్రేక్షకులకు స్వాగతం. మీ ఆదరాభిమానాలు చూరగొన్న ఎస్ న్యూస్ మరింత ముందడుగు వేస్తూ వార్తలు మీకు అందిస్తూ ఉంది. ఎప్పటికప్పుడు వార్తలు మీరు వినాలంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీలైనంత వరకు షేర్ చేయండి, లైక్ చేయండి. ముందుగా వార్తల్లోకి వెళ్దాం. సమ్మక్క సారలమ్మ జాతరను అధికారులు విజయవంతం చేయాలన్నారు తహసీల్దార్ మధుసూదన్. సుల్తానాబాద్లో వారు అధికారులతో సమావేశం నిర్వహించారు. అధికారులు సమన్వయంతో సమ్మక్క సారలమ్మ జాతరను విజయవంతం చేయాలన్నారు సుల్తానాబాద్ తహసీల్దార్ మధుసూదన్. మండల స్థాయి అధికారులతో ప్రత్యేక సమావేశం నిర్వహించారు. పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ తహసీల్దార్ కార్యాలయంలో మండలంలో నిర్వహించే సమ్మక్క సారలమ్మ జాతర ఏర్పాట్లపై పలు శాఖల అధికారులతో ప్రత్యేక సమావేశం నిర్వహించారు. జాతర సమయంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలపై అధికారులకు సూచనలు ఇచ్చారు. ఈ సందర్భంగా తహసీల్దార్ మాట్లాడుతూ, అధికారులు ఒకరినొకరు సమన్వయంతో సహాయ సహకారాలు తీసుకుంటూ 4 రోజుల పాటు సమ్మక్క సారలమ్మ జాతర వద్ద అందుబాటులో ఉంటూ జాతరను విజయవంతం చేయాలని, జాతరకు విచ్చేసే ప్రజలకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా చూడాలని, ముఖ్యంగా పారిశుద్ధ్యంపై ప్రత్యేక దృష్టి పెట్టాలని అన్నారు. భక్తులకు అవసరమైన తాగునీరు, విద్యుత్ తదితర అవసరాలను తీర్చడానికి అధికారులు అందుబాటులో ఉండాలని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ శశికళతో పాటు పలు శాఖల అధికారులు తదితరులు ఉన్నారు.
కలెక్టర్ గారు కూడా మనం మీటింగ్ తీసుకున్నారు. సార్ ఇన్స్ట్రక్షన్ ప్రకారం మన ప్రజలకు, భక్తులకు ఎలాంటి ఇబ్బంది కలగదు. సరే, అది మన ఎట్లా మొన్న కూడా మండలంలో నిరుకుల గ్రామంలో సమ్మక్క సారలమ్మ జాతర 21 నుండి 24 వరకు నిర్వహించడం కాబట్టి మండల స్థాయి, సుల్తానాబాద్ మండల స్థాయి అధికారులతో కోఆర్డినేట్ మీటింగ్ ఏర్పాటు చేయడం అనేది. దీనిలో భాగంగా సమ్మక్క సారక్క జాతరల ఏర్పాటులో భాగంగా 21 నుంచి 25వ డేట్ వరకు పారిశుద్ధ్యము మరియు అక్కడ విద్యుత్తు, రవాణా, ట్రాఫిక్, ఎక్సైజ్ దాని మీద మండల కోఆర్డినేట్ మీటింగ్ చేయడం. ఇటు జాతరను విజయవంతంగా చేయాలని, నిర్వహించాలని, వచ్చే భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా త్రాగునీటి వసతులైనా ఏదైనా కానీ పారిశుద్ధ్యంపై ప్రత్యేక దృష్టి వహించి ఏర్పాట్లు చేయడం జరుగుతున్నది. భక్తులు ఎంతమంది భక్తులు వచ్చినా వారికి అన్ని వసతులు సమకూర్చేలాగా, వాళ్ళకి ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఏర్పాటు చేయడానికి మండల స్థాయిలో ఇలా అందరం అధికారులము ఏర్పాట్లకై అవగాహన ఎవరి డిపార్ట్మెంట్ వైజ్గా వాళ్ళకు బాధ్యతలు అప్పగించడం అనేది, దీనికి ఆలయ ఈఓ గారిని కూడా పూర్తి బాధ్యత వహించవలసిందిగా, మళ్ళీ లోకల్ సెక్రటరీకి పారిశుద్ధ్యంపై ప్రత్యేక శ్రద్ధ ఉంది. పారిశుద్ధ్యంపై ఎక్కువ మంది లేబర్ను కేటాయించి పారిశుద్ధ్యంకి ఎలాంటి ఇబ్బంది కలగకుండా, అలాగే మెడికల్ క్యాంపులు కూడా 24 అవర్స్ మెడికల్ క్యాంపులు కూడా ఏర్పాటు చేయడానికి మెడికల్ ఆఫీసర్ గారిని ఆదేశించడమైనది. జాతరను ఈసారి మంచిగా అందరూ కూడా అందరికీ ఎలాంటి ఇబ్బంది కలగకుండా నిర్వహించుటకు సహకరించగలరని అందరికి, ప్రజలకు మరియు అధికారులకు అందరికీ లా అండ్ ఆర్డర్ జరగకుండా పోలీసు వారికి కూడా మేము ఆదేశాలు జారీ చేయడం అనేది, లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం అయినా ప్రజలకు రవాణాలు అయినా ఎక్కడైనా ఇబ్బంది కలగకుండా మరుగుదొడ్ల ఏర్పాట్లు, డ్రింకింగ్ వాటర్ అన్ని వసతులు ఏర్పాటు చేయడానికి ఈరోజు మండల స్థాయి అధికారులతో కోఆర్డినేట్ మీటింగ్ నిర్వహించడం అయినది.